హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. Mukunda Jewellers అండి. ముకుంద జ్యువెలర్స్ కేపీహెచ్బి స్టోర్ నుంచి అయితే కేవలం మనకి ఒక్క గ్రామ్ నుంచే, ఓన్లీ వన్ గ్రామ్ నుంచే డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఈ వీడియోలోని మీకు షేర్ చేస్తున్నాను. మనకి డైలీ వేర్ పర్పస్కి కూడా యూజ్ చేసుకునే విధంగా ఉన్నటువంటి స్మాల్ సైజ్లో, అండర్ వెయిట్లో ఉన్నటువంటి వన్ గ్రామ్లో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్, అలాగే పార్టీస్కి, ఫంక్షన్స్కి, స్పెషల్ అకేషన్స్కి కూడా యూజ్ అయ్యే విధంగా ఉన్నటువంటి కొంచెం బ్రాడ్గా, కొంచెం హెవీగా చూడడానికి గ్రాండ్ లుక్లో ఉన్నటువంటి స్టడ్స్ కూడా నేను ఇందులో షేర్ చేశాను. సో మీరు చూస్తున్న మోడల్ యొక్క లక్ష్మీదేవి అమ్మవారి ప్యాటర్న్ ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి నాలుగు గ్రాములు పడుతుందండి. Four point three five zero grams of gold వెయిట్లోనైతే మనకి ముకుందా జ్యువెలర్స్ కేపీహెచ్బి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇవి యాంటిక్ పాలిష్లో వస్తుందండి. రూబీ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారండి హ్యాంగింగ్ లాగా, వాటికి కూడా ఫ్లవర్ కప్స్ ఇచ్చారు. ఇది మనకి చాందబాలి టైప్లో ఉన్నటువంటి ప్యాటర్న్ అండి. మన దగ్గర చాందబాలి నెక్ సెట్స్ ఏవి ఉన్నా కానీ, అంటే అలాంటి మోడల్లో ఉన్నటువంటి ఏవైనా నెక్ సెట్స్ ఉంటే ఈజీగా మనం పేరప్ చేసుకోవచ్చు. సో మనకి చాందబాలీస్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ పడుతుంది. Five point three five six grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ముకుంద జ్యువెలర్స్ కేపీహెచ్బి స్టోర్లోనైతే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్ త్రూ, ఆఫ్లైన్ త్రూ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. gold స్కీమ్స్ కూడా ఉన్నాయండి. నో మేకింగ్, నో వేస్టేజ్ కింద మీరు ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా మోడల్ నచ్చి మీరు తీసుకోవాలి అనుకుంటే దాన్ని వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు వాట్సాప్లో పిన్ చేస్తే కనుక complete weight and price estimation details తెలుసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీరు హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే పాసిబిలిటీ ఉంటే ఒకసారి కేపీహెచ్బి స్టోర్ని అయితే విజిట్ అయితే ఇంకా number of models, designs collection అవైలబుల్గా ఉన్నది. మీరు ట్రయల్ వేసుకుని మరి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు చూసిన మోడల్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి రెండు గ్రాములు పడుతుందండి. కేవలం టూ గ్రామ్స్ మాత్రమే. Two point five zero five grams of gold వెయిట్లో రెడీగా ఉంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. కంప్లీట్గా మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. చుట్టూరుగా వైట్ సీజర్ స్టోన్స్ వచ్చాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇవి స్టడ్స్ అండి. పెద్దవాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. కేవలం మూడు గ్రాముల్లోనే కొంచెం గ్రాండ్ లుక్లో ఉంది. కొంచెం బిగ్గర్ సైజ్లో ఉందండి. మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి వైట్ స్టోన్ వస్తుంది. నెక్స్ట్ మోడల్, ఇది కూడా మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చుట్టూరుగా మనకి వైట్ సీజర్ స్టోన్ ఇచ్చారు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. కేవలం మనకి ఒక్క గ్రామ్లోనే, కేవలం మనకి one point six zero two grams of gold వెయిట్లోనైతే small సైజులో స్టడ్స్ అండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది మనకి త్రీ గ్రామ్స్ పడుతుంది. Three point one two three grams of gold వెయిట్లో రెడీగా ఉంది. చైన్ ప్యాటర్న్ వచ్చిందండి హ్యాంగింగ్ లాగా. తర్వాత మనకి ఇది పైన స్టడ్ వచ్చేసి టోటల్గా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసారు. రూబీ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి అలాగే అమ్మవారి ప్యాటర్న్ ఇచ్చారు. కిందికి ముత్యం డ్రాప్ లాగా ఇచ్చారు. gold బాల్స్ కూడా మువ్వల్లాగా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి త్రీ గ్రామ్స్ పడుతుంది. రూబీ స్టోన్ ఇచ్చారు, వైట్ స్టోన్ ఇచ్చారు, అలాగే ముత్యము gold మువ్వలతో హైలైట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అమ్మవారి ప్యాటర్న్ అండి. సెమీ యాంటిక్ పాలిష్లో ఉంటుంది. కొంచెం మనకి నక్షి స్టైల్లో వస్తుందండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కేవలం రెండు గ్రాములు మాత్రమే. Semi precious ruby emerald stone ఇచ్చారు. అలాగే వైట్ స్టోన్స్తో హైలైట్ చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది మనకి కేవలం రెండు గ్రాముల్లోనే అవైలబుల్గా ఉందండి. స్టడ్స్ ఎక్కువగా మనకి స్టోన్ ప్యాటర్న్ అన్నట్టు ఏది లేకుండా ఎల్లో gold పాలిష్లో ఉంటుంది. నెక్స్ట్ మ్యాంగో ప్యాటర్న్ అండి. మిడిల్లో వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చేసి చుట్టూరుగా మనకి రూబీ పోటాస్తో హైలైట్ చేశారు. తర్వాత మనకి తొమ్మిది గ్రాముల్లో కొంచెం బ్రాడ్గా బిగ్గర్ సైజ్లో డిజైన్ చేసినటువంటి నక్షి ప్యాటర్న్లో యాంటిక్ స్టైల్లో ఉన్నటువంటి స్టడ్స్ అండి. ముత్యాలతో హైలైట్ చేయడం జరిగింది. చాలా నిండుగా ఉంది. బిగ్గర్ సైజ్లో ఎవరైనా స్టడ్స్ కావాలనుకుంటే ఇవి చాలా చాలా బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన శివాన్షి క్రియేషన్ ఒక ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్ చూడాలి, ఎంత వెయిట్లో మీరు చూడాలి అనుకుంటున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేశారంటే సో మేము అలాంటి కలెక్షన్ అనేది వీడియోస్ ద్వారా అందిస్తాము. సో మీ నీడ్ని మీకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. మరో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటుంది శివాన్షి.